వీడెవడో కాదు, చెప్పాలారా ఫ్లాష్ బ్యాక్. అది వీడు రోజు మందు తాగుతాడు ఇక్కడ. అంటే ఈరోజు 4th October అన్నట్టు. సో ఇప్పుడు దాదాపు 12:30 అవుతుంది. ఇంతకుముందే లేచిన, నైట్ వర్క్ అయ్యేసరికి 2 అయింది, పడుకునేసరికి 5 అయింది. హెడ్ఏక్ ఎక్స్ట్రీమ్గా వచ్చింది. వర్క్ ఎక్కువ అయ్యేసరికి ఏమైందంటే నిద్ర సరిగా పట్టదు అనమాట ఇంకా. సో ఇప్పుడే మా ఫ్రెండ్ ఒకడు ఇక్కడ దగ్గరలో కంపెనీలో పనిచేస్తాడు. సో లంచ్కి రమ్మంటే బయట కలుద్దాం అన్నాడు వాళ్ళ కంపెనీ బయట. నాది వర్క్ ఫ్రమ్ హోమే కాబట్టి ఇంకా వెళ్తున్నా. మొత్తం ఎండలో ఉంది, కొద్దిసేపు కూర్చున్న 10 minutes వరకు సుర్రు అంటూ ఉంటుంది అన్నట్టు. ఇంకా ఎండ మాత్రం మామూలు కొడతలేదు. కారు లేకపోతే నేను చచ్చిపోతానేమో ఈ ఎండకు. జాబ్ చేయకముందు అసలు ఎండకు 10 గంటలు తిరిగినా ఏం కాకపోయేది, రఫ్ అండ్ టఫ్గా ఉండేది. జాబ్ చేయడం స్టార్ట్ అయింది, గంట సేపు ఎండలు ఉన్నా కూడా చెమటలు పడుతూ ఉన్నాయి. అది మనకే నష్టం ఒక రకంగా, అంత సున్నితంగా కావద్దు అన్నట్టు బాడీ. కానీ అలా అయిపోయింది, ఏం చేస్తాం. ఇక వీడే మా ఫ్రెండ్ గాడు. నేను ఇంట్రడక్షన్ మామూలుగా ఉండద్దు. ఇంకా లాగురా గట్టిగా నీ ఇంట్రడక్షన్. ఇగో వీడే నితిన్ కొండారెడ్డి, ఎవరికో పరిచయం చేస్తున్నారు.
మరి ఎవరికి
ఈరోజు యూట్యూబ్ బ్లాగ్లో నువ్వు ఉంటాను. ఇతను ఇలా కాదు పరిచయం చేయాలి, కొద్దిగా సిక్స్ పెట్టి. వీడే నితిన్ కొండారెడ్డి అన్నట్టు. మేము ఎన్ని సంవత్సరాలు అయింది, 14 years friendship అన్నట్టు. ఫస్ట్ రోజు జాయిన్ అయిన బ్యాచ్ అన్నమాట జాబ్లలో. ఇప్పుడు వీడు ఇంత ఎదిగిండో, నేను ఇక్కడే ఉన్నా అంతే. వీడెవడో కాదు, చెప్పాలారా ఫ్లాష్ బ్యాక్. అది జగన్ విల్ల మామయ్య, మామయ్యనా బాబాయ్యారా?
పారా.
మామయ్య. అది అందరికీ నార్మల్ మామయ్య, వీడికి రియల్ మామయ్య. అయినా అంత డౌన్ టు ఎర్త్ ఉంటాడు అనమాట. అట్లా మనం పవన్ కళ్యాణ్ ఫ్యాను, జగన్ వాళ్ళ ఫ్యాన్, కానీ ఫ్రెండ్షిప్ ఎట్లుంటుంది అంటే అట్లుంటుంది. దేని దానికే ఉండాలి.
కొత్తగా sweet.
Veg meals just 170కే, ఇంకా రైస్ రావాలంతే. డబుల్ డెక్కర్ బస్ కొన్ని ఏరియాస్లో నడుస్తూ ఉంటుంది ఇది. చాయ్ తాగుదామని బయటకు వస్తే మా ఫ్రెండ్ గాడు పైకి రమ్మన్నాడు. వాడు కిందికి రారా చాయ్ తాగుదామంటే వీడే పైకి రమ్మన్నాడు. సో పైకి వెళ్ళాలి. ఇది వీని వ్యూ అన్నట్టు ఇక్కడ. వీడు రోజు మందు తాగుతాడు ఇక్కడ. అంటే ఇప్పుడు మానేసిండు, అప్పట్లో తాగేది మంచిగా.
బంద్ చేసినాక
అది అమెజాన్ కదా ఆపోజిట్ది కూడా అమెజాన్.
First building.
అసలు ఈ బిల్డింగ్ ఎంత పెద్దగా ఉంది చూడండి అసలు, ఇంకా అది ఓపెన్ కాలేదు.
చలో, వీక్ డేస్ ఎలా గడుస్తాయి తెలుసా? వర్క్ చేయాలి, పడుకోవాలి, లేవాలి, లేచిన వెంటనే ఆఫీస్ టైం అయింది, మళ్ళీ పడుకోవాలి, లేవాలి, ఆఫీస్ టైం అయింది, అంతే. అందుకే వీకెండ్ 2 డేస్ సరిపోవు అన్నట్టు. Work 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 work. బయట ఫ్రెండ్స్ దగ్గర అతి ఎక్కువగా మాట్లాడే నేను వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చినప్పటి నుంచి ఎట్లా అంటే యావరేజ్గా డైలీ 23 అవర్స్ సైలెంట్గా ఉంటాను అనమాట. అంటే ఎవరితో మాట్లాడే అవకాశం కూడా ఉండదు, ఒక్కనే ఉంటా కాబట్టి. ఓన్లీ 1 అవర్ ఆఫీస్ మీటింగ్సా లేకపోతే మామూలుగా ఫ్రెండ్స్తో కాల్సా, అట్లా యావరేజ్గా ఒక అవర్ మాట్లాడుతానేమో. 23 అవర్స్ టోటల్ సైలెంట్లో గడిచిపోద్ది అన్నట్టు. అప్పుడప్పుడు ఏంటి ఇంటి రిపేర్కో లేకపోతే వాటి వీటికి వస్తూ ఉంటారు ఇలా ఏసీ రిపేర్ కానీ, రిపేర్ అంటే సర్వీసింగ్ కానీ వచ్చిండు, ఓనర్ పంపించిండంట. సో వీటి కోసం తప్ప అసలు డే అంతా టోటల్ సైలెంట్గానే ఉంటాను అనమాట. ఇంకా ఈవినింగ్ 5:30 అవుతుంది. ఇదంతా ఫాగ్ పట్టిందా ఏంటో అర్థమవుతలేదు. చూస్తే వైట్ వైట్ అయిపోయింది అంతా. అదైతే వర్షం కాదు, కొంచెం ఫాగ్ ఉన్నట్టుంది. అటు సైడ్ ఉంది ఆ బిల్డింగ్స్ అన్నీ వైట్గా కనబడుతున్నాయి ఇంకా.